ఇక్కడ పని లేకపోతే మాకు రైతులు పని లేక ఇక్కడ ఉపాధి హామీ పథకం కోసం మేము పని చేసుకుంటున్నాం. గట్టిగా ఉంది ఇక్కడ కాలువలు అన్నీను. మేము కష్టపడి చేసుకుంటున్నాం పని ఏమోను. మాకు కొంచెం బిల్లులు రోంత లేటుగా పడుతున్నాయి. పని ఏమో చేసుకుంటాను, కష్టపడుతున్నాము.
ఎన్ని గంటలకు వస్తారు పొద్దున్న?
పొద్దున్నే 7 గంటలకు ఇక్కడికి వచ్చి పని స్టార్ట్ చేస్తాం.
11 గంటలకు చేస్తాం.
11 గంటల దాకా పని చేసుకుంటూ ఉంటాం. జనాలు వచ్చి JCBతో ఎట్లా చేపించుకుంటాము?
JCB ఏం చేపింది?
అదే పనిగా కష్టం చేసే కోసం వస్తాము. మళ్ళీ JCB అవన్నీ ఎట్లా ఏంటికి తీసుకొస్తాము? ఇంకా మేమేంటికి ఉండాలి? ఇంకా రైతుల కాడ పని లేక కదా మేము వస్తాం. నేను రైతునే అయినా కష్టం చేసుకుంటే వస్తాను.
మనుషులతో చేస్తున్నాము, మనుషులు చేసుకుని పోతున్నాం. JCBలు అవన్నీ ఎవరు కానంలో చెప్పే మాటలు అన్నీ అవన్నీ మనుషులు చూస్తారు. ఇదంతా ఎట్టుంది అడి దీంట్లోకి JCB రాదు, ఏది రాదు, మనుషులతోనే వచ్చి చేసుకొని పోతున్నాం మనం.
ఎట్లా పడుతుంది కూలి రోజుకి?
కూలి 250, 260,
90 దాకా పడుతుంది.
290 వరకు పడుతుంది.
ఎంతమంది వస్తున్నారు లేబరు?
100 మంది 90 మంది దాకా అట్లున్నారు.
కనిపించిన దానికి ఉపాధి హామీ పథకం కింద కాలువలు ఇప్పుడు పెట్టినారు, కాలువలు చేస్తున్నాము. ఈ కాలువ వచ్చేసి 100 ఎకరాల కింద పారుదల ఉంది. కంప చెట్లు అవి చాలా అధ్వానంగా ఉంటాయి కాలువ. ఇప్పుడు ఆ కంప చెట్లు కొట్టుకుంటూ పూడు తీసుకుంటూ ఇప్పుడు మేము పని చేసుకుంటున్నాము. దానివల్ల మాకు ఉపాధి హామీ కలుగుతుంది. మా మళ్ళు అవన్నీ కానీ పారుదల పంటలు పండించుకుంటే బాగా మాకు మంచి అవకాశం ఉందని తెలియజేస్తున్నాము. చేపించే ఏం అవసరం మంచిలో ఇదే ఉపాధి హామీ పథకం కదా, మనుషులకు చేసేది. JCBతో ఎట్లా చేస్తారు? JCB ఇంతవరకు మనం పెట్టిందే లేదు, JCB లేదు. మనుషులమే చూస్తాను కదా, ఫస్ట్ చెట్లు కొట్టుకుంటూ మళ్ళా కాలువలు చేసుకుంటూ పోతున్నాము. కాలువలు నీట్గా చేసుకుంటూ చేస్తున్నాం. JCB ఇంతవరకు మనం వాడింది లేదు. ఏంటికి వాడతాం JCBది? JCB పెట్టింది లేదు. అదంతా ఊరినే పుకార్లు అంతే. దానివల్ల.
ఈ కాలువ చేసుకుంటేనే మాకు నీళ్ళు వచ్చేది, పంటలు పండవు. ఇది చేసుకోవాలంటే చాలా కష్టం కదా, ఒక రుద్రం చేయాలంటే కాదు కదా, పని ఎక్కువ. ఇది చేస్తానంగా మాకు ఉపయోగపడుతుంది, పంటలు పండుతుండాయి, చేసుకుంటున్నాం.
కూలి ఎంత పడుతుంది మా? కూలి ఎంత పడుతుంది ఈడ?
290, 280 అట్లా పడుతుంది కూలి.
JCBతో చేస్తున్నారా ఇక్కడ పనులు?
లేదు సార్, అట్లా తొగి కాదు సార్, బొబ్బలు పోయినా చూడు సార్ చేతులకి. అట్లా మా ఊర్లోనే లేదు అట్లా చేసే పని. తొగి తొగి బొబ్బలు పోయినా చూడు, ఆడోళ్ళ ముందు ఒక్కుంటున్నాం సార్. అట్లా పని ఎప్పటికీ లేదు, ఇప్పటికీ కాదు ఎప్పటికీ లేదు అట్లా పని. JCB చేసేది అట్లా పని అయితే లేదు సార్, మా ఊర్లో ఆ పనే లేదు సార్ అట్లా చేసేది. బొబ్బలు పోయినా ఆడల మీద ఒక్కుంటున్నాం, మగోళ్ళు రాకపోతే. చేసి కష్టపడి పైకి వచ్చినాం కానీ ఇట్లాంటివన్నీ చేసుకోలేదు. JCB గీసీబీ లేదు సార్. పని చేస్తున్నాము, ఆడల మీద చేసుకుంటున్నాం, మగోళ్ళు రాకపోతే ఒకవేళ. ఇట్లా పనులన్నీ ఎప్పుడు లేవు సార్.